పౌలు గారు అంటారు, సువార్తను ప్రకటింపోతే నాకు శ్రమ. మన జీవితంలో దేవుడు చేసిన ఆశ్చర్యమైన కార్యాలు ఎదుటి వారికి పంచుకోవాలండి, ప్రకటించాలి. అది ప్రకటించకపోతే నాకు శ్రమ అని పౌలు గారు చెబుతున్నారు. మనకి శ్రమ లేదు, ఏమి లేదు. మన జీవితంలో ఏం జరిగినా ఏం జరగకపోయినా దేవుని యొక్క మాట, ఆయన పేరు నేను ఎత్తను అని అనుకున్నప్పుడంతా అది నాకు మానని బాధగా ఉంది, వేదనగా ఉంది, అది నాకు దుఃఖంగా ఉంది, అది నాకు మంట రేపుతుంది అని యిర్మీయాగా చెప్తున్నారు. మనకైతే ఆ మంట లేదు, ఏం లేదండి. మనం ఎవరికి దేవుని యొక్క నామం పేరిట ఒక్క మాట కూడా చెప్పము. బయటికి వెళ్ళినప్పుడంతా కూడా మనం దేవుని బిడ్డలు మనం కనపరచకుండా మనము వారిలో ఒకరిలాగా మనం కూడా మసలడానికి ప్రయత్నం చేస్తుంటాం. నేటి దినాలైతే మరీ కష్టం అండి. చిన్న వార్త చెప్పినా సరే అది బయటకు వెళ్ళినప్పుడు యూట్యూబ్లో గట్రా బయటకు వెళ్ళి దాని గురించి స్ప్రెడ్ అయిపోయి దానివల్ల ఎన్ని ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయో మనం అందరూ చూస్తూనే ఉన్నాం. కనుక దేవుని యొక్క సువార్త ప్రకటించడానికి చాలామంది బ్యాక్ అయిపోతున్నారండి. ఈ దినాన్ని దేవుని యొక్క వాక్యం ద్వారా యిర్మీయా అంటున్నాడు, అయ్యా నేను మానలేనయ్యా, ఆయన నామం పేరిట నేను ఖచ్చితంగా చెప్పాలి, నేను దేవుని యొక్క సువార్త ప్రకటించాలి, ఆయన నామాన్ని నేను ప్రచురించాలి అని యిర్మీయాగా చెప్తున్నాడండి. ఈ రాత్రి మనము దేవుని యొక్క సువార్త ప్రకటిస్తున్నామా? సువార్త అంటే సు ప్లస్ వార్త, అంటే సు అంటే శుభ, వార్త అంటే మాట, శుభవార్త. సువార్త అనగా శుభవార్త. ఆ శుభవార్త ఏంటంటే క్రీస్తుని గురించిన వార్త శుభవార్త, క్రీస్తు జననం శుభవార్త, క్రీస్తు యొక్క బోధలు శుభవార్త, క్రీస్తు యొక్క మరణము శుభవార్త, క్రీస్తు యొక్క పునరుత్థానము శుభవార్త. అది వార్త అండి. ఈ రాత్రి మనము దేవుని యొక్క వార్త కన్నా లోక వార్తలు ప్రచురించడానికి చాలా ఇష్టపడతామండి. ఎక్కడైనా ఇరుగమ్మ పొరుగమ్మ ఇంట్లో ఏదైనా చిన్న విషయం జరిగితే దాన్ని స్ప్రెడ్ చేయడం మాత్రం మన తర్వాతే. అది దేవుని యొక్క బిడ్డలకున్న గొప్ప లక్షణం అండి. ఎంతంటే ఎంతగా స్ప్రెడ్ చేస్తాం, చిన్న వార్త జరిగినా సరే, ఎవరింట్లో చిన్న గొడవైనా సరే అది ఈజీగా మనం స్ప్రెడ్ చేస్తాం. ఈ రాత్రి మనం శుభవార్త చెప్పడానికి దేవుడు ఏర్పాటు చేస్తాడే కానీ లోకవార్త చెప్పడం దేవుడు ఏర్పాటు చేయలేదండి. నేను దేవుని గురించి రోజుకి నా జీవితంలో జరిగిన ఏ సాక్ష్యాన్ని నేను పంచుకుంటున్నానా? నా జీవితంలో దేవుడు ఇన్ని అద్భుతాలు చేస్తున్నాడే, ఇన్ని ఆశ్చర్యమైన కార్యాలు చేస్తున్నాడే, ఒక్కరికైనా సరే నా జీవితంలో జరిగిన వార్త నేను ప్రచురిస్తున్నానా అని మనం ప్రశ్నించుకుంటే ఏదీ లేదండి, ఏది మనం చెప్పం.
ఇప్పుడు మనము ఫిషింగ్ చేసే వారి దగ్గరికి వెళ్ళి, అప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వర్గీస్ ఉన్నాడండి. వర్గీస్ వేటకు వెళ్ళినప్పుడు ఆయనతో పాటు ఉన్న సహచరులు ఎవరైతే ఉన్నారో వర్గీస్ యొక్క మాట విన్నంతగా నేను వెళ్ళి చెప్తే నా మాట వినరండి. ఎందుకంటే తన తనతో పాటు ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో, సహచరులు ఎవరైతే ఉన్నారో, అక్కడ ఎంతసేపు అయినా టైం పాస్ చేయాలని ఎంతసేపు ఉండాలన్నా వా వర్గీస్తోనే ఎక్కువ శాతం ఉండడానికి ఇష్టపడతారండి. మనం ఏంటంటే గెస్ట్లా ఉంటాము. కానీ మనము ఎప్పుడైతే వార్తను సువార్తను ప్రకటిస్తామో, దేవుని యొక్క మాట ప్రకటిస్తామో, అది మన జీవితానికి చాలా మంచిదండి. ఈ రాత్రి నేను మానకూడనిది ఏంటి అంటే సువార్త ప్రచురి ప్రచురించుట మానకూడదండి. రోజుకి ఒక్కటి గురించే ఒక్కరి గురించి అయినా మన దేవుని యొక్క వార్త ప్రకటించాలి. నా యేసు గురించి నేను ప్రకటించాలి, నా యేసు గురించి నేను చెప్పాలి, నా యేసు యొక్క మాట నేను ధ్యానించాలి. మనం చదివితే కదా ఆ యొక్క మాట మనం చెప్పగలం. ఈ రాత్రి నేను దేవుని యొక్క మాట చెప్తున్నానా లేదన్నది మనం ప్రశ్నించుకోవాలని. నీ జీవితంలో దేవుడు ఏదైతే చేశాడో దాన్ని పక్కన వారికి ఒక్కరికైనా షేర్ చేయాలని. నా జీవితంలో ఈ మేలు చేశాడు ఏమైనా పంచుకుంటే, ఏదైనా పంచుకుంటే అది మనకు ఆశీర్వాదం అండి. ఒకవేళ దేవుడు నా జీవితంలో ఈ అద్భుతం చేశాడు, ఈ ఆశ్చర్యాన్ని కార్యం చేశాడు అన్న వార్తను మనం ఎప్పుడైతే చెప్తామో అది మనకు దీవెన. రెండు, నూట తొమ్మిదవ కీర్తన నాలుగో వచనం అండి. ఏం చేస్తున్నారండి? ఏది మానకూడదండి? మనం ఏది మానేస్తాం? మానక నేను ప్రార్థన చేయుచున్నాను, మానక నేను ప్రార్థన చేయుచున్నాను. మానకూడదు ఏమంటే ప్రార్థన చేయడం మానకూడదటండి. ఇక్కడ యిర్మీయా ప్రవక్తను మనం చూసాము, అయ్యో నేను సువార్త ప్రకటించకపోతే అది నా శరీరంలో వ్యాధిని పుట్టిస్తుంది, నా శరీరంలో మంట పుట్టిస్తుంది, నా ఎముకలన్నీ కూడా ఓర్చి యోర్చి నేను అలసిపోయి ఉన్నాను, చెప్పగా మానలేదు అని యిర్మీయాలో చెప్తున్నాడండి. కీర్తనలు అంటున్నాడు, నేను ప్రార్థన చేయుట మానట్లేదు, మానక ప్రార్థన చేయుచున్నాను. ప్రార్థన అన్నది మానకూడదటండి. దేవునితో మాట్లాడే తత్వము మానకూడదట. దావీదు రాజు దినానికి మూడు సార్లు ప్రార్థన చేసేవాడు. మధ్యాహ్నమున, ఉదయమున, సాయంకాలమున నేను ప్రార్థన చేయుదును, దినానికి ఏడు మార్లు నేను నిన్ను స్తుతించెదను.
యిర్మీయా మన యొక్క భక్తులైన యిర్మీయా దివారాత్రము దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేసేవాడటండి. ఈ రీతిగా భక్తులందరూ కూడా వారి వారి సమయాన్ని దేవునికి ఇచ్చి ప్రార్థన చేస్తూ దేవుని యొక్క వార్తను ప్రకటించేవారండి. ప్రార్థించడం వలన మనం శక్తి పొందుకుంటాం. ప్రార్థించడం వలన ప్రభావం గల బిడ్డలుగా మార్చబడతాం. అధికమైన ప్రార్థన అధికమైన శక్తిని ఇస్తుందండి. అధికమైన ప్రార్థన నీకు అధికమైన ఫలాలను సమకూరుస్తుందండి. అధికమైన ప్రార్థన నీ కుటుంబానికి, నీ నీ యొక్క శరీరానికి అది సత్తువను కలుగు చేస్తుంది. కానీ మన జీవితంలో ఏది మానేస్తామంటే ఆ ప్రార్థన చేయడే మానేస్తామండి. నేను ఐదు నిమిషాలు ప్రార్థన చేస్తున్నా పాస్టర్ గారు, నేను పది నిమిషాలు పాస్ ప్రార్థన చేస్తున్నా అండి, నేను అరగంట సేపు చేస్తున్నానండి. కాదండి, నువ్వు చేయవలసిన ప్రార్థన దేవుడు నీకు ఎంతగా నీకు ప్రేరణ ప్రేరేపణిస్తాడు, ఎంతగా నీకు మనసును తాకుతుంటాడో అంతగా నువ్వు దేవుని సన్నిధిలో మోకరించాలండి. ఒక్కరి జ్ఞాపకం పెట్టుకోండి, ఎప్పుడు ఆత్మ కొన్ని కొన్నిసార్లు చెప్తుంది, నా కుమారుడు నా కుమార్తె నువ్వు లేచి ప్రార్థన చేయి, నువ్వు లేచి ప్రార్థన చేయి అని ఎప్పుడైతే నీ ఆత్మ నిన్ను ప్రేరేపిస్తుందో నువ్వు వెంటనే మోకరించాలండి. అది ఎప్పుడైతే అలవాటు చేసుకుంటావో అది నీకెంతో ఆశీర్వాదం. ఆయన చెప్పినప్పుడు, ఆత్మ చెప్పినప్పుడు నువ్వు ప్రార్థించకుండా శరీరానికి నువ్వు తావిచ్చినట్లయితే నీ ఆత్మ బలహీనమైపోతున్నాను. పేతురు, యేసయ్య పేతురు యాకోబును యోహాను తీసుకెళ్ళాడండి, ఒలీవల తోట తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళిన తర్వాత యేసయ్య నా కోసం మీరు ప్రార్థన చేయండి, బాగా నేను చాలా బాధలో ఉన్నాను, నా కోసం మీరు ప్రార్థన చేయండి, నేను కూడా వెళ్ళి ప్రార్థన చేస్తాను అన్నప్పుడు నేను కూడా వెళ్ళి ప్రార్థన చేస్తాను అన్నప్పుడు అక్కడ ఇక్కడ మనము యేసయ్య ప్రార్థన చేస్తున్నాడు. యేసయ్య ప్రార్థన చేస్తూ ఒక చోట ఉన్నప్పుడు వీళ్ళు నిద్రపోతున్నారండి. వారి యొక్క కండ్లు నిద్రాభారం చేత వాళ్ళు నిద్రపోతున్నారు. ఈ క్షణమైనా మెలకువలేరా అని చెప్పి యేసయ్య ప్రశ్నిస్తున్నాడండి. ఎప్పుడు మనకు ఆ యొక్క భారము లేని యొక్క జీవితం ఉంటే ప్రార్థన చేయలేమండి. భారము కలిగిన రీతిగా ప్రార్థించినప్పుడు ఆశీర్వాదం మెండుగా మనం చూడగలం. ఈరోజు దేవుడిచ్చిన రెండో మాట అంటే నువ్వు మానక ప్రార్థన చేసే బిడ్డగా ఉండాలని. నీ కుటుంబం కోసం ప్రార్థన చేసుకో, సంఘం కోసం ప్రార్థన చేయి, దేశం కోసం ప్రార్థన చేయి, అధికారుల కోసం ప్రార్థన చేయి. దేవునితో మాట్లాడడం మానకూడదండి. మనము ప్రార్థన చేయడం మానేస్తే శక్తిహీనులుగా మారిపోతామండి. అందుకే కీర్తన నూట పద్దెనిమిది కీర్తన, నేను పడునట్లు నీవు నన్ను త్రోసితివి, యెహోవా నాకు సహాయము చేశాను. ఎవరు త్రోసింది ఎవరండి?
నేను పడినట్లు నీవు నన్ను త్రోసావంటే ఎవరైతే ప్రార్థనలో ప్రార్థన చేయకుండా ఉంటారో, ఆ యొక్క ప్రార్థనలో దేవుని సమయంలో సమయం గడపకుండా ఉంటారో వారిని ఇలా నెట్టితే వారు పడిపోతారటని. అంటే చిన్న చిన్న కష్టాలు, చిన్న చిన్న శోధనలు, చిన్న చిన్న సమ సమస్యలు వచ్చినప్పుడు వారు తేరుకోలేరండి. వారు లబోదీపం అని చెప్పి అప్పుడు ఏడుస్తుంటారు. ఈ రాత్రి వాక్యం దేవుడు అన్నాడు, నీ ఆత్మ బలంగా ఉంటే నీ శరీరం బలంగా ఉంటుందండి. ఆత్మ బలహీనమైపోతే శరీరం అంతా సత్తులేందుకు అయిపోతుంది. నీ ఆత్మ బలంగా ఉండడం కోసం నువ్వు ప్రార్థన చేయి. నీ ఆత్మ శక్తి పొందు కోసం ప్రార్థన చేయి. ఆత్మ బలంగా ఉంటే శారీరకమైన వాంఛలు, శారీరకమైన కోరికలు యావత్తును జయిస్తావండి. నీ ఆత్మ సన్నగిలిపోతే శరీరాశ పెరుగుతుంది, నేత్రాశ పెరుగుతుంది, జీవనం పెరుగుతుంది. ఈ ఆత్మ ఈ ఆత్మను మనం చంపుతున్నామా, మనలో శారీరకమైన అన్నీ లే లేగుతాయండి. ఎప్పుడైతే ఆత్మ బలంగా ఉంటుందో నీ శరీరచల అన్నిటికీ నువ్వు జయిస్తావు, సాతాను జయిస్తావు, అపవాదం జయిస్తావు. అందుకే మానక మీరు ప్రార్థన చేయండి, మానకుండా ప్రార్థన చేయండి. మూడోది హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము ఇరవై నాలుగో వచనం చదవండమ్మా. కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజంగా కూడుట మానక ఒకరినొకరు హెచ్చరించుచు ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరీ ఎక్కువగా అలాగూ చేయుచు ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకరినొకరు పురికొల్పవలనని ఆలోచన. సమాజంగా కూడితే మానకూడదటండి. దేని మానేస్తామంటే సమాజంగా కూడితే మానేస్తాం, ప్రార్థన మానేస్తామండి. ఒకటి, వాక్యాన్ని ప్రకటించడం మానేస్తాం. రెండు, ప్రార్థన చేయడం మానేస్తాం. మూడు, ఈ ప్రార్థన కూటాలకు రావడం కూడా మానేస్తామండి. ఇక్కడ పౌలుగా చెప్తున్నాడు, సమాజంగా కూడితే మానద్దు మీరు. దేనికి మానకూడదంటే, ఆలయంలో ఉంటే ఏముంటుందండి? పాటలు ఉంటాయి, వాక్యం ఉంటుంది, ప్రార్థనలు ఉంటాయి, అది దేవుని యొక్క పరిచయం, దేవుని యొక్క సువార్త ఉంటుందండి. ఇక్కడ మనము ఆలయానికి వచ్చిన ప్రతి నిమిషం కూడా అది మన శరీరానికి, మన జీ మన జీవితానికి అది ఆశీర్వాదమే. సమాజంగా ఉంటే మానద్దు మీరు. అపోస్తు గారి పన్నెండు అధ్యాయం చూస్తే అక్కడ మార్కు అని మారు పేరు గల యోహాను ఇంటికి అందరూ కూడి వచ్చారండి. అందరూ కూడి వచ్చారు. అక్కడ ఒక చిన్నది కూడా వచ్చింది. వారు అక్కడ అందరూ కలిసి ప్రార్థన చేస్తారు. ఎవరి కోసం? పేతురు కోసం.
సంఘమైతే అత్యాసక్తితో ప్రార్థన చేయొచ్చు, పేతురు బందిఖానాలు ఉన్నారండి. అందరూ ప్రార్థన చేస్తున్నా కానీ ఆ సమాజంగా కూడా అందరూ ప్రార్థన చేస్తున్న ఒక చిన్నది మాత్రమే విశ్వాసంతో తలుపు వైపు చూస్తున్నారు. నా యొక్క మా అయ్యగారు వస్తారు, మా అయ్యగారు వస్తారని. ఈ రాత్రి దేవుని యొక్క వాక్యం వింటున్న ప్రియ దేవుని యొక్క సంగమా, ఆలయానికి రావడం మానేస్తే ఆశీర్వాదాలు మనకైనా పోతాయండి. దేవునికి సంధి రావడం మానేస్తే వారి జీవితంలో ఆశీర్వాదం ఉండవు, దేవుళ్ళు ఉండవండి. ఎందుకంటే ఆయన ఆలయానికి రాని వారి యొక్క ఒళ్ళట పాడైపోతున్నట్టండి. వాక్యం ఒక చోట రాయబడి ఉంది. ఎవరైతే దేవుని యొక్క మందిరానికి రారో, ఆ రావడం మానుకుంటారో వారి ఒళ్ళు పాడైపోతుందట. అంటే వాక్యము లేని యొక్క హృదయాలు కానీ, వాక్యము లేని యొక్క జీవితాలు, శరీరాలు కానీ అవి ఖచ్చితంగా పాడవుతాయండి. వాక్యం అంటే నీ శరీరంలో ఉన్న ప్రతి ఎముకకు సత్వ బలము సమకూరుస్తుందండి. అందుకే నయమంతా దేవుడు చెప్తాడు, నీ ఒళ్ళు మరల బాగై అన్న పదం రాయబడి ఉందండి. నీ ఒళ్ళు మరల బాగై పసిబిడ్డ దేహం వల్ల అవుతుంది. నువ్వు ఆ యొక్క నీటిలో యొర్దాను నదిలో స్నానం చేస్తే నీ ఒళ్ళు తిరిగి బాగవుతుందంటారు. ఈ రాత్రి మనం సమాజంగా కూడుట ద్వారా మనం పొందుకునేమంటే ఒకరు ఒకరు ఐక్యత కలిగి ప్రార్థించడానికి, ఒకరొకరు సమాధానం కలిగి ప్రార్థించడానికి, అదే దేవుని యొక్క కార్యాన్ని మన జీవితంలో చూడడానికి అవకాశం ఉంటుందండి. ఇది మూడోది. నాలుగోది ఏంటంటే అపోస్తుల కార్యములు ఇరవై అధ్యాయము ముప్పై ఒకటి వచ్చిన.
కావున నేను మూడు సంవత్సరములు రాత్రి పగళ్ళు కన్నీరు విడుచుచు ప్రతి మనుషునికి మానక బుద్ధి చెప్పితినని
ప్రతి మనిషికి మానక బుద్ధి చెప్పి తినని
జ్ఞాపకం చేసుకొని
మీరు జ్ఞాపకము చేసుకొని మెలకువగా ఉండుడి.
మెలకువగా ఉండుడి.
మన లూకాసువార్త పదిహేను చూస్తే తప్పైన కుమారుడి విషయంలో వాక్యం రాయబడి ఉంది. బుద్ధి వచ్చినప్పుడు, బుద్ధి వచ్చినప్పుడు ఇక్కడ యిర్మీయా అన్నాడు, నేను బుద్ధి చెప్పుట మానను, మీరు బాగుపడండి అని చెప్పుట నేను మానను. బాగుపడండి అని చెప్పితే అది ఎవరికైనా నచ్చదండి. మీరు ఇలా ఉండండి, అలా ఉండొద్దు, ఇలా చేయండి, అలా చేయొద్దని ఎప్పుడైనా మీరు చెప్పి చూడండి, అది వారికి నచ్చదు. అవతల వ్యక్తి దాన్ని రిసీవ్ చేసుకోలేరు.
ఇక్కడ యిర్మీయా ప్రభు చెప్తున్నాడు, నేను బుద్ధి చెప్పడం వారు అనుకున్నదే అనుకొని వారు ఏం చేసుకునే చేసుకొని, కానీ నేను మాత్రం చెప్పక మానను. నేను చెప్తూనే ఉంటాను. వారు నన్ను తిట్టుకునే చెప్తాను, వారు నన్ను ఏమన్నా చెప్తాను, నేను చెప్పడం మానను అంటున్నాడండి. తప్పని కుమారుడు బుద్ధి వచ్చినప్పుడే తండ్రి దగ్గరికి వెళ్ళి క్షమాపణ కోరాలన్న ఆలోచన కలిగింది. ఈ రాత్రి నాలుగు విషయాలు మనకు జ్ఞాపకం పెట్టుకోండి. ఈ నాలుగు ఏది మానకూడదో అది నువ్వు మానేస్తున్నావు, ఏదైతే మానాలో అది నువ్వు చేస్తున్నావు. నెక్స్ట్ టైం దేవుడి చిత్తం ఎప్పుడైనా సరే ఆ యొక్క మానవలసిన ఇట్లా చెప్తానండి. ఏది మానకూడదు, వాక్యము చెప్పడం మానకూడదు, ప్రార్థన చేయడం మానకూడదు, సమాజంగా కూడటం మానకూడదు, బుద్ధి మానకూడదు. ఇది దేవుని యొక్క వాక్యం చెప్తుంది మాటనండి. కానీ వీటిని మనం మానేస్తాం, వీటిని మనం మానేస్తాం. ఏదైతే దేవుడు మానమని చెప్పాడో వాటిని మనం చేస్తామండి. ఈ రాత్రి భక్తుల యొక్క జీవితంలో ఈ యొక్క అన్ని విషయాల గురించి వారు ప్రయాసపడ్డారండి, ప్రయాసపడ్డారు. మానే మాని బుద్ధి చెప్పి దేవుని యొక్క మాటల్లో వారిని నడిపించినప్పుడే ఆశీర్వాదం అండి. మనము కొన్ని కొన్నిసార్లు చర్చిలో వాక్యం చెప్పినప్పుడు అది ఎవరికో తగులుతుందండి, ఖచ్చితంగా తగులుతుంది. కొన్ని కొన్నిసార్లు నాకు తగులుతుంది. చాలాసార్లు పాస్టర్ గారు అంటుంటారు, ఈరోజు ఈరోజు వాక్యం నాకే తగిలిందని చెప్పి. చాలాసార్లు ఇదేంటంటే ప్రతి ఒక్కరికి ఎవరికో టచ్ అవుతూనే ఉంటుంది. అది టచ్ అయినప్పుడు మనం జ్ఞాపకం పెట్టుకోవాలండి, మనం మనం సరి చేసుకోవాలి. ఇది నాకు దేవుడు నాతో మాట్లాడాడు, నన్ను సరి చేసుకోవడానికి ఇది మాట్లాడాడు. ఎప్పుడు ఈ ఆలోచన మనకు వస్తుందో దైవికంగా నిన్ను సరి చేసుకుంటే అది నీకు ఆశీర్వాదం అండి. కానీ మనము అవతలి వ్యక్తి మీద మన కోపోద్రేకాలు పెంచుకుంటే అది మనకే వినాశనం. అందుకే ఈరోజు దేవుని యొక్క వాక్యం మాట్లాడుతున్నాడు. ఈ నాలుగు విషయాలు మనం చేయాలండి. ప్రార్థన చేయడం ఎప్పుడు మానకండి, వాక్యం ప్రకటించడం మానకండి, సమాజ కుట్ర మానకండి, బుద్ధి చెప్పడం మానకండి. ఈ యొక్క నాలుగు విషయాలు చేయాలి. దేవుని యొక్క వాక్యం అట్టి యొక్క ఆశీర్వాదాలు దేవుడు మన అందరికీ అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్.